హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మేము విజయవాడ ఎయిర్పోర్ట్లో ఉన్నామండి. కాశీ మేము ఫ్లైట్లో వెళ్ళామన్నమాట. మేము ఇక్కడ విజయవాడ ఎయిర్పోర్ట్లో ప్రజెంట్ అయితే ఉన్నాము. నేను నా లైఫ్లో అసలు నిజంగా ఫ్లైట్ జర్నీ చేస్తానని అనుకోలేదు. మొత్తానికైతే మా వారి ద్వారా ఈరోజు ఫ్లైట్ జర్నీ అనేది జరిగింది. ఇక్కడంతా కూడా రెడీగా ఉన్నామన్నమాట. ఇక్కడ మేము బస్ అయితే ఎక్కాము. ఇక్కడ ఫ్లైట్ దగ్గరికి వెళ్ళేది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం, నేను మా పిల్లలు అందరూ కూడా. అదిగోండి మన ఫ్లైట్ అయితే అక్కడ ఉంది. పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు నిజంగా ఫ్లైట్లో అయితే. చిన్నప్పటి నుంచి అనుకునేదాన్ని ఎప్పుడెప్పుడు ఫ్లైట్ ఎక్కుతామా ఫ్లైట్ ఎక్కుతామా అని. సో మొత్తానికైతే ఫ్లైట్ అనేది జర్నీ అనేది జరిగింది. నాకైతే విండో పక్కన వచ్చిందండి. మేము వెళ్ళింది నైట్ కాబట్టి అక్కడ మీకు ఏంటంటే పక్కన చూడడానికి అనేది ఏముండదు. మేము విజయవాడ నుంచి ముంబై వరకు ఫ్లైట్, మళ్ళీ మార్నింగ్ అనమాట. మార్నింగ్ 10 నుంచి మార్నింగ్ 10కి మళ్ళీ ఫ్లైట్. సో ఎయిర్పోర్ట్లో అక్కడ రెస్ట్ తీసుకుని మర్నాడైతే మళ్ళీ ఫ్లైట్ అండి ముంబైలో. ఇదంతా నైట్ జర్నీ అనమాట. కొద్దిగా ఏంటంటే నాకు కొద్దిగా భయమేసింది, కొంచెం అలా ఫ్లైట్ అలా ఎగురుతుంది కదా, అప్పుడు కొంచెం భయమేసింది అనమాట. సో తర్వాత అయితే ఇంకా పర్వాలేదు, నార్మల్గానే ఉన్నాను. మా వారైతే ఒక 2-3 టైమ్స్ అయితే ఫ్లైట్ జర్నీ చేశారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం, నేను పిల్లలు కూడా. అక్కడ చెప్పారనమాట, కొంచెం అలా భయపడకు ఏమీని, అంతలా ఏమి ఉండదు అని చెప్పారు. సో నేను కూడా పర్వాలేదు అనిపించింది, నాకు కూడా అంత భయం ఏమి అనిపించలేదు, కానీ పర్లేదన్నమాట. ఇక్కడ మాకు జైన్ మీల్స్ అండి ఇవి, అండ్ ఫ్రూట్స్ కూడా, ఫ్రూట్ సలాడ్. ఫుడ్ కూడా బాగుంది ఫ్లైట్లో. నాకు ఫుడ్ అది కూడా నచ్చింది బాగా, మా వారికి పిల్లలకి కూడా. ఇదంతా నైట్. మార్నింగ్ మళ్ళీ మేము 10 o'clockకి ఫ్లైట్ ఎక్కేసామండి. ఇక్కడ ఏంటంటే పిల్లలు విండో సీట్లో కూర్చున్నారు. పగల జర్నీ అయితే చాలా బాగా అనిపించింది ఫ్లైట్లో.
సో ఇక్కడ మనకి బుక్స్ సీట్స్ దగ్గర బుక్స్ అవి ఇస్తారండి మనకి. హాట్ హాట్గా కొంచెం కాఫీ కూడా తాగేశాను. చూసారు కదా మబ్బులు అవి మనకి ఎలా కనిపిస్తున్నాయో. ఫ్లైట్ జర్నీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఒక్కసారైనా సరే ఫ్లైట్ మీద వెళ్ళాలని అందరికీ ఉంటుంది కదా. మొత్తానికైతే నాకు మా పిల్లలకి అయితే ఫ్లైట్ జర్నీ అనేది మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. కాశీ అయితే ఫ్లైట్లో వెళ్తామని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా కూడా దైవానుగ్రహమేనండి నిజంగా. మా హస్బెండ్ కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే మేమన్నమాట, వెనకాల మా హస్బెండ్ వాళ్ళు కూర్చున్నారు. మా హస్బెండ్ మా బావగారు వెనకాల కూర్చున్నారు. నేను పిల్లలు అయితే ఇక్కడ. సో చూడండి మబ్బులు అవి కూడా భలే చిన్న చిన్నగా భలే అనిపించింది జర్నీ అయితే మాత్రం. పిల్లలు కూడా బాగా అంటే బాగా ఎంజాయ్ చేశారు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఫ్లైట్ ఎక్కినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాకు కామెంట్లో షేర్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.